కంట్రోల్ చేయాలని అనుకోవచ్చు, దానివల్ల మిస్అండర్స్టాండింగ్స్ పెరిగాయి అని చెప్పి అనుకుంటున్నారు. వారు ఇప్పుడు రియలైజ్ అయ్యారనమాట, రిలేషన్షిప్లో కంట్రోల్ ఉండకూడదు, అండర్స్టాండింగ్ మీద వెళ్ళాలి, అప్పుడు రెస్పెక్ట్ పెరుగుతుంది అనేది ఇప్పుడు తనకి అర్థమైంది అని వారు అనుకుంటున్నారు. ఈ కార్డు ఏం చెప్తుందంటే, ఒకరికి ఒక రూలు, మరొకరు మరో రూలు అని ఉండదు, ఇద్దరికి సమానంగా ఉండాలి అని చెప్పి, అలా ఉండకపోవటం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి అని వారు ఫీల్ అవుతున్నారండి. వారు ఒక స్టాండర్డ్లో మిమ్మల్ని చూశారు. వారు ఇప్పుడు బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు మీ రిలేషన్లో. మీరు తనని అర్థం చేసుకోవాలి, మీరు తనని సమానంగా చూడాలి, తను చూసినట్లు కాకుండా తను వేరుబంధంగా చూశారు కదా, అలా చూడకుండా మీరు సమానంగా చూడాలి అని వారు ఆలోచిస్తున్నారు. వారి మనసులో ఏమున్నాయంటే ఆలోచనలు, తను కంట్రోల్ చేయడం వల్ల ఈ రిలేషన్షిప్ ఈ విధంగా అయింది అనుకుంటున్నారు, తను తప్పు చేశానని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఇద్దరూ ఈక్వల్ అని వారికి అర్థమైంది. ఒకరికొకరు బ్లేమ్ చేసుకోకూడదు అని వారు అనుకుంటున్నారు. బ్యాలెన్స్డ్గా స్టేబుల్గా ఉండాలి రిలేషన్షిప్లో అని వారు ఫీల్ అవుతున్నారు. వారు వారి యుగం తగ్గించుకొని వారిలో ఇంట్రాస్పెక్షన్ పెరిగిందనమాట. విశ్లేషించుకుంటున్నారు వారిలో వారు. ఒక క్లారిటీ రావడానికి కొంత టైం పడుతుందండి, 2 to 3 months పడుతుంది ఒక క్లారిటీ రావడానికి. ఎందుకంటే ఎమోషనల్గా వారు హీల్ అవ్వాలి, ఈగో బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు వారి మైండ్ సెట్ చేంజ్ అవుతుంది, దానికి టైం కావాలి అని వారు అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ ఇంకా ముగియలేదు, భవిష్యత్తులో మీ కనెక్షన్ మంచిగా ఉంటుంది అని వారు ఫీల్ అవుతున్నారు. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే, మీ రిలేషన్షిప్లో మీ వ్యక్తి కంట్రోల్ చేయటం వల్ల, ఇంబ్యాలెన్స్డ్గా ఉండటం వల్ల ఇవన్నీ జరిగినాయి అని వారిలో రియలైజేషన్ జరిగిందండి. ఇప్పుడు తను మిమ్మల్ని కోల్పోవాలని అనుకోవట్లేదు, తను తాను సర్దిద్దుకోవాలని వారు ఫీల్ అవుతున్నారు. ఈ హీలింగ్ ప్రాసెస్కి టైం పడుతుంది అని అనుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.